Good afternoon, children. ఈరోజు మనం జిఎఫ్ఎల్లో భాగంగా తెలుగుకు సంబంధించి ఈ ఆట పేరు ముక్క తిప్పే ఆట. ముక్క తిప్పే. ఇప్పుడు నా దగ్గర ఏవైతే మన తెలుగు అక్షరాలకు సంబంధించి వర్ణమాల అక్షరాలు నా దగ్గర ఏమన్నాయో అవి కూడా సేమ్ అవే లెటర్స్ అక్కడ ఉన్నాయి. ఓకేనా? నేను ఒక్కొక్కరు పిలుస్తాను. సపోజ్ ఒక లెటర్ నేను తీసి ఈ లెటర్ ఎక్కడ ఉందో చూడమంటే మీరు వాటిలోంచి ఇదే లెటరు ఎక్కడుందో ఎతకాలి మీరు. ఓకేనా? సరే. ఫస్ట్ ఈషా, బా ఎక్కడుంది? బా. ఏదో ఒకటి చూడు, నువ్వు గెస్ చేయి, ఎక్కడుందో గెస్ చేయి. బా లెటర్. నో, అక్కడ పెట్టేసి. ఓకే, అమ్మ తప్పు చెప్పింది. నెక్స్ట్ ఆర్ఎశ్వంత్, yeah. Very good. Next Sanjana, క్ష. క్ష లెటర్ ఎక్కడ ఉంది చూడు. అది క్షానా? చదువు ఒకసారి. వా అది. కాబట్టి క్ష లెటర్ ఎక్కడుందో కూర్చో. వేరే వాళ్ళు నువ్వు చూడమ్మా, క్ష ఎక్కడుందో. ఆ అమ్మాయి చూసింది, గెస్ చేయలేకపోయింది. క్ష ఎక్కడుంది? ఏ లెటర్ అది? No, no. క్ష అది క్ష కాదు. నెక్స్ట్ మనస్విని, క్ష ఎక్కడుందో చూడు. క్ష. Very good. Next Monitha, ఈ ఎక్కడ ఉంది చూడు. ఏయ్, చెప్పొద్దు, కూర్చో. నువ్వు చెప్పండి. ఈ ఎక్కడ ఉందో వేసుకొని చెప్పొద్దు ఎవరు, వేరే వాళ్ళు. సరే కూర్చో. Sit right. ఏ లెటర్ అది? నేనేం అడిగాను? మరి రెండు సేమా? కాబట్టి సేమ్ ఉన్నది తెచ్చుకో. నెక్స్ట్ అభినయశ్రీ. లేపనా?
అది కాదు.
ఏయ్, చెప్పకూడదు నువ్వు. అక్కడ పెట్టే. మేఘనా చెప్పమ్మా, ఎక్కడుందో? ఈ ఎక్కడుంది చూడు.
చేతులు ఎత్తద్దు, కూర్చో. నువ్వు అయిపోయింది. ఇయ్యమ్మ శ్రీదివ్య. Very good. Next ఇంకోటి ఫా. ఫా. ఏయ్, చేతులు ఎత్తద్దుగా, అయిపోయింది మీది. లక్ష్మి. ఎత్తుకు ఇంకోటి, ఇంకోటి ఎత్తుకు. అందరు అయిపోయారు. ఎక్కడ ఉంది ఎత్తుకు ఇంకోటి. ష. Very good. రెండు సేమ్ లెటర్. సో ఇది ముక్క తిప్పే ఆట.